Friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం నేర్పరులైన దొంగలు అనే కథ చెప్పుకుందాం. పూర్వం అరేబియాలోని ఒక దేశంలో ఇద్దరు దొంగలుండేవారు. వారిలో ఒకడు పగటి దొంగ. వాడు జేబులు దోచి డబ్బు గడించేవాడు. రెండో వాడు రాత్రి దొంగ. కన్నాలు వేసి దొంగతనాలు చేయడం ద్వారా ధనం సంపాదించేవాడు. ఈ దొంగలిద్దరూ తమకు తగిన అందగత్తెను ఒకతను చూసి పెళ్లాడగోరారు. కానీ ఇద్దరూ ఒక అమ్మాయినే ప్రేమించడం చేత ఆ పిల్ల వారిలో ఎవరిని చేసుకోవాలో తేల్చుకోలేకపోయింది. నన్ను చేసుకోమంటే నన్ను చేసుకో అని వారు పీడించడం వల్ల ఆమె వారిద్దరితోనూ ఈ విధంగా చెప్పింది. మీరిద్దరూ దొంగతనాలు చేసి బతికేవాళ్లే, ఇద్దరూ నన్ను పోషించగలవారే. కానీ మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ నేర్పరి అయితే వాణ్ణి చేసుకోవాలని నాకుంది. అందువల్ల మీరిద్దరూ కూడబలుక్కొని ఒక నిర్ణయానికి వచ్చినట్టయితే నేను మీలో నేర్పరిని పెళ్ళాడగలను అని అన్నది ఆమె. దొంగలిద్దరూ ఆమె చెప్పిన దానికి సరే అని ఒకరి నేర్పరితనం ఒకరికి చూపించడానికి నిశ్చయించుకున్నారు. ముందుగా నా నేర్పరితనం నీకు చూపుతాను, తర్వాత నీ నేర్పరితనం నాకు చూపుదూ గాని, ఆ తర్వాత మనిద్దరిలో ఎవరు గొప్ప దొంగ అయినది తేల్చుకుందాం అన్నాడు పగటి దొంగ కన్నపు దొంగతో. కన్నపు దొంగ ఇందుకు ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి షరాబు వీధికి వెళ్ళారు. అక్కడ ఒక వడ్డీ వ్యాపారస్తుడు ప్రతి దుకాణానికి వెళ్ళి ఆ దుకాణదారులు తనకి ఇవ్వవలసిన బాకీలు వడ్డీలు వసూలు చేస్తూ వీధి వెంట వెళ్ళడం వారి కంటపడింది. ఆ వడ్డీ వ్యాపారిని చూడు, వాడి జేబులో ఉన్న సంచిలో చాలా సొమ్ము ఉంటుంది, దాన్ని కాజేసుకు వస్తాను చూసుకో అని అన్నాడు పగటి దొంగ. ఈ మాటలు విని కన్నపు దొంగ ఆశ్చర్యపోయాడు. వాడికి చీకటి మాటున దొంగతనాలు చేయడం అనేది చేతనవును, కానీ పట్టపగలు 10 మంది తిరిగే వీధిలో జేబు కొట్టడం ఏమాత్రం సాధ్యం కాదు. కానీ ఆ విద్య తెలిసిన పగటి దొంగ వడ్డీ వ్యాపారి వెనకే 4 అడుగులు నడిచి సునాయాసంగా ఆయన జేబులో ఉండే మొహరీల సంచి లాగేసి తన స్నేహితుడి వద్దకు తిరిగి వచ్చాడు. నువ్వు నిజంగా ఆరితేరిన వాడివే సుమా అన్నాడు కన్నపు దొంగ. నా తెలివి ఈ సంచిని కాజేయడంలో లేదు, ఇది నాదేనని న్యాయాధికారి చేతనే అనిపిస్తాను, చూస్తూ ఉండు. అలా చేయని పక్షంలో రక్షక భటులు నా దగ్గర సొమ్ము పట్టుకొని దొంగ సొమ్ము అని సులువుగా రుజువు చేస్తారు. అందువల్ల ఈ సొమ్ము నాదే అని ముందే రుజువు చేసేస్తాను అన్నాడు పగటి దొంగ. అది సాధ్యమేనా అన్నాడు కన్నపు దొంగ. నువ్వే చూస్తావుగా అంటూ జేబు దొంగ తన స్నేహితుణ్ణి ఒక సందులోకి తీసుకెళ్లాడు. అక్కడ సంచి విప్పి అందులో ఉన్న మొహరీలు లెక్కించాడు. సరిగ్గా 500 మొహరీలు ఉన్నాయి. వాటిలో నుంచి 10 తీసి తన జేబులో వేసుకొని తన వద్ద ఉన్న రాగి ముద్రిక ఒకటి సంచిలో వేసి జేబు దొంగ సంచిని యథాప్రకారం కట్టేశాడు.
తర్వాత అతను మళ్ళీ షరాబు వీధిలోకి వచ్చి వడ్డీ వ్యాపారి వెనకగా కొంత దూరం వెళ్ళాడు. ఆ సంచిని తిరిగి ఉపాయంగా ఆయన జేబులో వేసేశాడు. ఈ పాటికి వడ్డీ వ్యాపారి తన దుకాణం దగ్గరికి వచ్చి లోపలికి వెళ్ళిపోబోతున్నాడు. అంతలో జేబు దొంగ గట్టిగా గొంతెత్తి దొంగ దొంగ పట్టుకోండి అని అరుస్తూ వడ్డీ వ్యాపారి మీద పడి అతన్ని 4 గుద్దులు గుద్దాడు. అందరూ పోగయ్యారు. జేబు దొంగ వారితో, వీడొక పెద్ద దొంగ, చూడండి పైకి అలా పెద్ద మనిషిలాగా ఉన్నాడు, నా మొహరీల సంచి కాజేసి ఏమీ తెలియనట్లు పోతున్నాడు అన్నాడు. వడ్డీ వ్యాపారిని చూస్తే అందరికీ మంటే, న్యాయస్థానానికి ఈడ్చుకుపోండి అని అందరూ సలహా ఇచ్చారు. జేబు దొంగ వడ్డీ వ్యాపారిని రెక్కపట్టుకొని న్యాయస్థానానికి లాక్కుపోయి న్యాయాధికారితో, అయ్యా, ఈ ముసలివాడు నా మొహరీల సంచి కాజేశాడు, తమరు నాకు న్యాయం చేయించాలి అని విన్నవించుకున్నాడు. దొంగలించిన సంచి ఏది అని అడిగాడు న్యాయాధికారి. జేబులో వేసుకున్నాడు, నేను కళ్ళారా చూశాను అన్నాడు జేబు దొంగ. వడ్డీ వ్యాపారి జేబులు పరీక్షిస్తే సంచి ఉన్నది. వడ్డీ వ్యాపారి కంగారుతో, అయ్యా, ఇది నా సంచియే, నేను బాకీలు వసూలు చేసుకుంటూ ఉండగా ఈ మనిషి నాకు దొంగతనం అంటగట్టాడు, నేను ఈ మనిషిని ఏనాడు కనీసం చూసి కూడా ఎరగను అన్నాడు. అది నీ సంచియే అయితే అందులో ఏమేమి ఉన్నాయో చెప్పు అన్నాడు న్యాయాధికారి. అందులో 500 మొహరీలున్నాయి అంతే అన్నాడు వడ్డీ వ్యాపారి నిర్భయంగా. అది అబద్ధం, అందులో 490 బంగారు మొహరీలు నా రాగి ముద్రిక ఉన్నాయి. ఈ దొంగవాడు తమ ముందు అబద్ధం ఆడుతున్నాడు అన్నాడు జేబు దొంగ. సంచి విప్పి చూస్తే అందులో 490 మొహరీలు ముద్రిక ఉన్నాయి. న్యాయాధికారి ఆ సంచిని జేబు దొంగకిప్పించాడు. వడ్డీ వ్యాపారికి 100 కొరడా దెబ్బలు శిక్షగా విధించాడు. సంచి తీసుకొని కన్నపు దొంగ వెంట తిరిగి వచ్చేస్తూ జేబు దొంగ, ఎలా ఉంది నా నేర్పు అన్నాడు. జేబు దొంగతనాల్లో నీ నేర్పరితనం అసాధారణమైనదే, కానీ చీకటి దొంగతనాల్లో నా నేర్పరితనం కూడా నీకు చూపిస్తాను. అప్పుడు మనలో ఎవరు గొప్ప అనేది తేల్చుకుందాం అన్నాడు కన్నపు దొంగ. ఆ రోజు రాత్రి జాము పొద్దుపోగానే కన్నపు దొంగ ఒక తాటి నిచ్చెన తీసుకొని జేబు దొంగను వెంట పెట్టుకుని రాజభవనం దగ్గరికి వచ్చాడు. ఏంటిది, రాజభవనాన్నే కొల్లగొడతావా ఏంటి అన్నాడు జేబు దొంగ ఎంతో భయంతో. అవును, రాజభవనంలోనే జొరపడతాను, మామూలు ఇళ్లలో జొరపడ్డంలో నేర్పరితనం ఏముంది అంటూ కన్నపు దొంగ తాటి నిచ్చెనను గోడ మీదకి విసిరేశాడు. దానికి పట్టు చిక్కగానే కన్నపు దొంగ పైకి ఎక్కుతూ జేబు దొంగను తన నిచ్చెన ఎక్కి వెనకాలే రమ్మన్నాడు.
జేబు దొంగకి పై ప్రాణాలు పైనే పోయాయి. ఇద్దరూ రాజుగారి ఆవరణలో ప్రవేశించారు. కన్నపు దొంగ రాజుగారి భవనం తలుపు ఒకటి ఉతక ఎత్తి లోపల జొరబడి రాజుగారి శయ్యాగారానికే దారితీశాడు. కాళ్ళు వణుకుతూ ఉండగా జేబు దొంగ కూడా వాడి వెనకే వెళ్ళాడు. పడక గదిలో రాజుగారు నిద్రపోతున్నాడు. బానిస ఒకడు రాజుగారికి కాళ్ళు పడుతూ కునికిపాట్లు పడుతున్నాడు. జేబు దొంగను అవతల గదిలో ఉండమని సైగ చేసి కన్నపు దొంగ మునివేళ్ల మీద నడుస్తూ వెళ్ళి బానిసను వెనక నుంచి పట్టుకుని ఒక చేత్తో నోరు నొక్కి రెండో చేత్తో వాణ్ణి తాడుతో కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కి గదిలో ఒక మూల పారేసి వాడి స్థానంలో తాను కూర్చొని రాజుగారికి కాళ్ళు పట్టసాగాడు. వాడు కావాలని రాజుగారి కాళ్ళు గట్టిగా పట్టడంతో రాజుగారికి నిద్రాభంగమైంది. కన్నపు దొంగ చిన్న గొంతుతో, ఏలిన వారికి మెలకువ వచ్చినట్టుంది. ఒక చిన్న కథ చెప్తాను, ఆలకించండి. అనగనగా ఒక నగరం. దాన్ని ఒక రాజుగారు పాలిస్తున్నారు. ఆ నగరంలో ఒక జేబు దొంగ, ఒక కన్నపు దొంగ ఉన్నారు. వారిద్దరిలో ఎవరు ఎక్కువ నేర్పరి అని సమస్య వచ్చింది. ముందుగా జేబు దొంగ తన నేర్పరితనాన్ని ప్రదర్శించడానికి తన స్నేహితుణ్ణి షరాబు బజారుకు తీసుకెళ్ళాడు అంటూ జరిగిన కథ యావత్తూ చెప్పాడు. ఆఖరికి తాను రాజుగారి శయ్యామందిరంలో ప్రవేశించి బానిసను కొట్టి అవతల పెట్టి వాడి స్థానం ఆక్రమించుకోవడం దాకా చెప్పి, మహారాజా, తమరే చెప్పండి, ఈ ఇద్దరిలో ఎవరు ఎక్కువ నేర్పరి, జేబు దొంగ, కన్నపు దొంగ అని అడిగాడు. ఇదంతా కథే కాబోలు అనుకున్న మహారాజు నిజంగా కన్నపు దొంగే నేర్పరి అన్నాడు. ఈ మాటలు అవతల ఉండే జేబు దొంగ కూడా వినిపించాయి. తిరిగి రాజుగారికి నిద్ర పట్టిందాకా కాళ్ళు పిసికి కన్నపు దొంగ తన స్నేహితుడితో సహా రాజభవనం నుంచి తిరిగి వచ్చేశాడు. మర్నాడు ఉదయమే రాజుగారు నిద్రలేచి తన బానిస కట్టిపడేసి ఉండడం చూసి తాను రాత్రి విన్నది కథ కాదని, తనకు ఆ కథ చెప్పినవాడు కన్నపు దొంగే అయి ఉంటాడని గ్రహించాడు. వాడి తెలివితేటలకు ముచ్చటపడ్డాడు. తర్వాత ఆయన ఒక చాటింపు వేయించి కిందటి రాత్రి తన పడక గదిలో జొరబడిన దొంగ బయటపడినట్టయితే వాడికి కొలువిస్తానన్నాడు. ఆ చాటింపు విని కన్నపు దొంగ రాజుగారి దర్శనం చేసుకున్నాడు. అన్న ప్రకారం రాజుగారు వాడికి తన కొలువులో మంచి ఉద్యోగం ఇచ్చారు. కన్నపు దొంగ నేర్పరితనం గొప్పదని రాజుగారే స్వయంగా తీర్పు చెప్పడం జేబు దొంగ కూడా విన్నాడు కనుక ఈ విషయాన్ని జేబు దొంగ కాదనలేదు. అందువల్ల వారు ప్రేమించిన పిల్ల కన్నపు దొంగనే పెళ్ళాడింది. ఒక గొప్ప ఉద్యోగి భార్య అయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.